Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఆకలి అంటున్న చిన్న మాటకి ఒక్కసారి గౌరీని చూసి చిన్నగా నిట్టూరుస్తూ అతనికి టిఫిన్ పెట్టే పనిలో పడిపోతుంది రాధిక. నాగరాజు ఇచ్చిన కండువాని ముందు నుంచి ఒకవైపు వేసుకుని మరకలు కనబడకుండా మొత్తంగా కవర్ చేస్తూ గౌరీ వడివడిగా పైకి వెళ్ళిపోతాడు. వస్తున్నా మిర్చి బేబీ, అయితే ఐదు నిమిషాల్లో తిరిగి నీ ముందు వాలిపోతా, నిన్ను మనసారా చూసుకుంటా, నా కోసం ఎదురు చూసే నా మిర్చి కోసం వస్తున్నా అని వేగంగా స్నానం పూర్తి చేస్తాడు. రక్తపు మరకలతో ఉన్న ఆ బట్టలు మొత్తం మూట కట్టి ఇంటి వెనక్కి విసిరేస్తాడు. వాటి కోసమే ఎదురు చూస్తున్న గౌరీ బ్యాచ్ అవి అలా పడటం ఆలస్యం తీసుకువెళ్ళిపోతారు పొయ్యిలో పడేయటానికి. తన కోసం తన మిర్చి బేబీ తీసిపెట్టిన బట్టలు వస్తువులు చూసుకుంటే పొగరుగా మీసం మెలిపెట్టి చక్కగా వాటిని వేసుకుంటాడు. ఇష్టంగా మన కోసం ఒకరు మన పని చేస్తున్నారు అంటే ఆ సంతోషం గర్వం మామూలుగా ఉండదు. మనసుకి కూడా మీసం మొలిచినంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు గౌరీ పరిస్థితి కూడా అదే. తన కోసం తన మిర్చి తీసినవి అన్నీ పెట్టుకుని అద్దం ముందు నిలబడి ఆ శాంతం చూసుకుంటున్నాడు. ఈరోజు తనకు తానే భలే నచ్చేస్తున్నాడు. అమ్మడి దగ్గర నుంచి అందిన బహుమతుల వల్లో లేక ఇప్పుడు తన కోసం తన మిర్చి చూస్తున్న ఎదురు చూపుల వల్లో అతని నవ్వులో ఒకంత గర్వం తొణికిసలాడుతుంది. అక్క, నువ్వు బావతోనే తింటావు కదా, నాకింక చాలు, వెళ్తాను అంటూ సగం తిన్న ప్లేట్ చేతిలో పెట్టుకుని లేచిపోతాడు చిన్న. అదేంటి చిన్న, పూర్తిగా తినొచ్చు కదా, అప్పుడే వెళ్ళిపోతున్నావు, అది ప్లేట్ పట్టుకుని ఎక్కడికి అంది సందేహంగా చిన్నాని చూస్తూ. ఏం చెప్పాలి, వెళ్ళేటప్పుడు ఏదో లోకంలో ఉండి దొరికిపోతాడేమో అన్న భయంతో చేయి పట్టుకున్నందుకే నలిపేశాడు. ఇప్పుడు వచ్చాక మధ్యలో అడ్డుంటే ఎందులో ముంచేస్తాడో కూడా తెలీదు, అవసరమా నాకు అనుకుంటూ లోపల తడబడుతున్నాడు బయట. చిన్నా, ఏంటి అలాగే నుంచున్నావు, కూర్చొని తిను అంటూ నిలబడిన అతని భుజం మీద చేయి వేసి కూర్చోమంటుంది. ఇప్పుడిక్కడ ఉండటం అంత సేఫ్ కాదు నాకు, చెప్పలేను అక్కకి, దారేంటబ్బా అని ఆలోచిస్తూనే చేతిలోని ప్లేట్ టేబుల్ మీద పెట్టేసి ఎడమ చేతితో రాధిక చేయి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అర్థం కాని అమ్మడు వెంటనే చేయి వెనక్కి తీసుకుని విచిత్రంగా చూస్తుంది. పెసరెట్టు సూపరుందక్కా, ఇంత రుచిగా చేసిన అమ్మలాంటి చేతికి ఇష్టంగా ముద్దు పెట్టుకున్నాను. ఆ తరువాత లక్ష్మితో ఈ మధ్య అసలు మాట్లాడటం లేదు, బయటికి రావడం లేదు కదా, నాకు బోర్ కొట్టేస్తుంది, నేనే దాని దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని తింటాను, సరేనా అక్క? అంతే, ఇంకేం లేదు, వెళ్తాను అని హడావిడిగా చెప్పేసి మళ్ళీ ప్లేట్ వాటర్ గ్లాస్ చేతిలోకి తీసుకుని వెళ్తూ వెళ్తూ, అక్క ఈరోజు నిజంగా భలే ఉన్నావు, ఎప్పుడూ ఇలాగే ఉండు, మా అత్తని చూసుకుంటా నీలో అని అభిమానంగా చెప్పేసి లక్ష్మీ గది వైపుకి వెళ్ళిపోతాడు.
అమ్మని కాకుండా అత్తని చూసుకుంటా అని చెప్పి వెళ్తున్న చిన్నాని ఆలాపనగా చూస్తుంది అమ్మడు. అత్త అంటే గౌరీ వాళ్ళ అమ్మగారు. చిన్నాలో ఆవిడ పోలికలే ఎక్కువగా కనిపిస్తాయి. సొంత మేనత్త కదా, అందుకే అంత ఇష్టం అనుకుంటా. కానీ వాళ్ళ అమ్మగారి కన్నా ఎక్కువ ఇష్టమా అనుకుంటుంది వెంటనే. ఎందుకో అలా అనుకోగానే పార్థు గుర్తొస్తాడు. ఆ పసి మనసు కూడా ఎప్పుడూ తల్లి గురించి తలవడు, అచ్చు చిన్నలాగానే. చిన్న కూడా ఇప్పటి వరకు తల్లిదండ్రుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అయితే గౌరీ లేదంటే అతని తల్లి గురించి, ఇక దాటితే ఈ మధ్య వల్లి గురించి మాట్లాడుతున్నాడు. అంతకు మించి వేరే ఏ మాట రాలేదు. ఈ విషయంలో ఇద్దరూ ఒకేలాగా కనిపిస్తున్నారు. ఇలా అనుకుంటూ నిలబడిపోయిన అమ్మడిని పక్కనే వచ్చి నిలబడి చూస్తున్నాడు గౌరీ. రెండడుగుల దూరంలో అమ్మడిని టచ్ చేయకుండా తనివి తీరా చూసుకుంటున్నాడు. ఎప్పుడూ లేని విధంగా ఏదో కొత్త పరిమళం పలకరిస్తున్నట్టు అనిపిస్తుంటే, ఏ చూపులు ఆమెను తడుముతున్నది తెలుస్తుంటే గౌరీ అని మనసు మాట వింటూ తల తిప్పి చూస్తుంది. ఆమెనే కన్నార్పకుండా చూస్తున్నాడు గౌరీ. చేతులు కట్టుకుని చాలా తీక్షణంగా చూపులతో గుచ్చేస్తున్నాడు. చీర కట్టుకో చూసుకుంటా అన్న గౌరీ మాటలు నోరు తెరిచి చెప్పకుండానే వినిపిస్తుంటే, అతని వాడైన చూపులు ఆమె అణువణువుని తరిచి చూస్తున్నాయని అనిపిస్తుంటే, అతని కళ్లల్లో కనిపిస్తున్న ఇది అని చెప్పలేని తపన ఆమెను చేరుతుంటే, చూపులతోనే ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నావు గౌరీ అనుకుంటూ తడబడుతుంది. ఇప్పటి వరకు లేని సిగ్గు భయం ఆమెను కమ్మేస్తున్నాయి. ఎదురుగా ఉన్న అతన్ని చూడలేక చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వద్దంటున్నా పెరిగిపోతున్న గుండె వేగంతో చేత్తో చైర్ని నలిపేస్తూ సరికొత్తగా తరుముతున్న బిడియంతో తలదించేస్తుంది. అంతా కాకపోయినా కొంత కొత్తగా కనిపిస్తున్న అమ్మడి ప్రవర్తనని నిశితంగా గమనిస్తూ చెంత చేరి చైర్ మీద బలంగా బిగించి పెట్టుకున్న అమ్మడి చెయ్యి అందుకుంటాడు. ఆ చేతిని మెత్తగా ఒత్తి పట్టుకుని బాగున్నావు మిర్చి బేబీ అని మత్తుగా చెప్పాడు. అతని చేతి స్పర్శకే కలవర పెడుతున్న మనసుతో కళ్ళెత్తి చూస్తుంది అతన్ని. ఇందాకే దేవుణ్ణి అడిగాను, కొంచెం ధైర్యం ఇవ్వచ్చు కదా. చూస్తేనే ఏదోలా ఉంది, ముట్టుకుంటే మరోలా ఉంది. ఏంటి నాకు ఈ పరిస్థితి? ఇలా ఉంటే ఇక ఈ మనిషిని నేను దూరం ఎలా పెట్టగలను? భగవంతుడా ప్లీజ్ హెల్ప్ చేయి అని మనసులో దేవుడికి మొరపెట్టుకుంటూ తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. అమ్మడి బాధ అర్థమవుతుండగా అలా నవ్వుతూనే మళ్ళీ తన చేతిలోకి అమ్మడి చేతిని తీసుకుంటూ, మిర్చి బేబీ, మొదట్లో కాస్త ఇబ్బందిగానే ఉంటాదే, పోను పోను అలవాటు అవుతాదిలే. మరీ అంతగా ముడుచుకుపోతే నాకు మరీ ముద్దొచ్చేస్తావు, ఆ తర్వాత నీ ఇష్టం అని మాటల బాణాలతో అమ్మడిని గుచ్చేస్తూ ఆ చేయి పట్టుకుని అతనితో పాటు తీసుకెళ్తున్నాడు.
అమ్మడు ఫ్రీజ్ అయ్యి షాక్లో గౌరీని చూస్తుంది. తన సిచ్యువేషన్కి కరెక్ట్గా సింక్ అయ్యే విధంగా గురుడి నోటి నుంచి వచ్చిన మాటలకి బుర్ర గిరుక్కున తిరుగుతుండగా దేవుడి గదిలో సోయ తెలుసుకుంటుంది. అయోమయంలో కళ్ళార్పకుండా చూస్తున్న అమ్మడిని, ఏంటి మిర్చి బేబీ, నీకు కూడా నేను బాగా ముద్దొస్తున్నాను కదూ, ముద్దొస్తే తీర్చేసుకోవాలా, ఉంచుకుంటే ఉడుకెక్కువైపోతాది, కాకుంటే చన్నీళ్లే శరణ్యం అంటూ ఆమె చేతిలో కుంకుమ భరణి పెడతాడు. అసలు రాధిక పరిస్థితి దారుణంగా మారిపోయింది. ఒక పక్క ఉడికిస్తున్నాడు, మరో పక్క వెక్కిరిస్తున్నాడు, ఇంకో పక్క అమ్మడి అవస్థను మరింతగా పెంచుతున్నాడు. అన్నీ తట్టుకోలేని అసహనంతో కంగారు కమ్మేస్తుంటే చేతిలో ఉన్న కుంకుమ భరణిని గట్టిగా నొక్కేస్తూ ఎదురుగా ఉన్న గౌరిని చూడలేక పక్కకు తిరిగి దీనంగా దైవాన్ని చూస్తుంది. మామూలుగానే ఆపలేకపోయాను, ఉదయం దగ్గరయ్యాను, ఇంకా ఉండనిస్తాడా స్వామి నన్ను వేడుకుంటూ తన దైన్యాన్ని వెళ్ళగక్కుతుంది. తన వైపు నుంచి దేవుడి వైపుకు తల తిప్పి అటే దీర్ఘంగా చూస్తున్న అమ్మడిని చూసి దేవుడి వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నా మిర్చి అడిగింది ఇచ్చే, ఇచ్చేది ఏదైనా సరే అది నవ్వుతూ ఉండాలా, గుర్తుంచుకోమళ్ళా అంటూ దేవుడికి అర్జీ పెట్టి, నాకన్నా ముద్దొస్తున్నాడా మిర్చి బేబీ దేవుడు నీకు అని అటు తిరిగిన అమ్మడి ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంటూ, ఎంత ముద్దొచ్చినా దేవుడికి దండమే పెట్టాలి, ముద్దులు పెట్టకూడదు, అవన్నీ నాకు పెట్టు, ఎన్నైనా సరే వద్దనకుండా పెట్టించుకుంటా, ముందుగా కుంకుమ పెట్టు, ఉదయం నన్ను వదిలేసి నువ్వొక్కదానివే పెట్టుకున్నావు కదూ, అంత కుళ్ళు ఉండకూడదు మిర్చి బేబీ అని చెప్పి గట్టిగా నొక్కిపెట్టిన చేతివేళ్లు నెమ్మదిగా విడదీసి కుంకుమ భరణి తెరిచి కళ్లతోనే కుంకుమ పెట్టమని సైగ చేసి చూపిస్తాడు. ఇంక మాట్లాడడానికి చెప్పడానికి ఏముంది, ఆ చూపులకి అయ్యగారి మాటలకి అమ్మడు అవుట్. మాట మూగబోయిన ముద్దబంతిలా ముందు గౌరీ నుదుటిన కుంకుమ పెడుతుంది. అలా పెడుతున్నప్పుడు తీరుగా నేరుగా అమ్మడి కళ్ళలోకి చూస్తున్న అతని చూపులకి ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బందితోనే, గౌరీ నీకు నీకొక మాట చెప్పాలి, వేరేలా అనుకోవద్దు అని ఉదయం జరిగిన దాని గురించి మాట్లాడాలనుకుంటుంది. అలా చెప్తున్న అమ్మడి నోటి మీద చెయ్యి అడ్డుగా పెట్టేసి, నిన్నటి నీ బాధ నేను అర్థం చేసుకోగలను, ఉదయం ఓదార్పు గురించి అయితే ఏదో చెప్పనవసరం లేదు అని అమ్మడు చెప్తున్న మాటలకి ముందుగానే తాళం వేసేస్తాడు. తన మాట గౌరీ నోట వింటూ దాని గురించి అన్నట్టుగా కళ్ళల్లో నీరసం నింపేసి చూస్తుంది. అమ్మడి చూపులే చెప్తున్నాయి ఆమె చెప్పాలనుకున్నది ఏమిటో. తెలుసు నాకు, అది పొరపాటు గ్రహపాటు తెలియని స్థితిలో జరిగిపోయింది అని చెప్పకు నాకు అంటూ అమ్మడి నోటి మీద నుంచి చెయ్యి వెనక్కి తీస్తాడు. అతని మాటలకి నోట మాట పడిపోయినట్టే, గౌరీ ప్లీజ్ అని చాలా కష్టంగా అర్థించినట్టే అంటుంది. ఒక్క నిమిషం ఉండు, మాట్లాడతా అని ఆమె నాగమంటూ ఆమె చేతిలో ఉన్న కుంకుమ భరణి తీసుకుని అది దేవుడి దగ్గర పెట్టేసి తిరిగొచ్చి ఆమె ముందు నిలబడతాడు. చీర కట్టుకుని అమ్మ నగులు తీసి పెట్టుకో, వచ్చి చూసుకుంటా అని చెప్పా కదా మిర్చి బేబీ. మరి చీర కట్టుకున్నావు, నేను అడిగినట్టు వదులుగా జడ వేశావు, అందులో పూలు పెట్టావు, మరి నగలేవి మిర్చి బేబీ పెట్టలేదు? ఇలా ఉన్న నిన్ను చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవడం లేదు తెలుసా, మరో వంద కళ్ళు అరువు తెచ్చుకుంటే బాగుండు అనిపిస్తుంది అని అందంగా నవ్వుతూ తన షర్ట్ పాకెట్లో చేయి పెట్టాడు. అమ్మడిని చూస్తూ అసలు కళ్ళు తిప్పకుండా ఎంతో ప్రేమగా చాలా ఇష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు చెప్పేదానికి భయమేసి చీర కట్టుకున్నాను, మిగతావి కూడా అంతే. ఇక మీ అమ్మగారి నగలు అసలు అది నా వల్ల కాదు గౌరీ అని ఆమె ఇబ్బందిని తెలియజేసే విధంగా ముడుచుకుపోతున్న ముఖంతో బరువుగా చెప్తుంది. అప్పటికే పాకెట్ నుంచి తీసిన చైన్ అమ్మడి మెడలో వేస్తూ, తెలుసు నీ వల్ల కాదని, అందుకే నేనే మోసుకొచ్చా, పెద్దగా బరువు ఉండదు, ఎప్పుడూ తీయమాక అన్నాడు అలాగే నవ్వుతూ. అస్సలు ఊహించని విధంగా క్షణంలో జరిగిపోయిన ఆ సంఘటనకి గౌరీని నిలుక్కుపోయి చూస్తుంది. అతను మాత్రం అదేమీ పట్టించుకోకుండా చక్కగా ఆ చైన్ అమ్మడి జడ కింద నుంచి సరిగ్గా మెడ మీదకి వేసి ముందు వైపు తిన్నగా ఆమె గుండెల మీద పెడతాడు. మెడ మీద తెలిసిన అతని మునివేళ్ల స్పర్శకి ఉలిక్కి పడుతూ, ఏం చేస్తున్నావు గౌరీ, అర్థమవుతుందా నీకు అని కంగారుగా దూరంగా జరుగుతుంది గౌరీ నుంచి. ముందు రోజు కుంకుమ పెట్టాడు, ఈరోజు మెడలో గొలుసు వేశాడు. అది దేవుడి ముందు అర్థం కాకుండా ఏమీ లేదు, అతని సొంతమని చూపిస్తున్నాడు. అందుకు బహుమానం మరొకటి అందించాడు. ఉదయం జరిగిన దాంతో మరో అడుగు ముందుకు వేశాడు తనకు దగ్గరవడానికి. అర్థం కావడం లేదని పక్కన పడేసే విషయం కాదు అని తెలుస్తుండగా భయంతో చూస్తుంది అతన్ని. అమ్మడి చూపులోని బెదురుకి ఎప్పట్లా నవ్వుతూ అతని రెండు చేతులు వెనక్కి పెట్టి కొంచెం ముందుకు వంగి, తెలుస్తుంది నీ వల్ల కానిది నీకు అలంకరించాను, ఇది అమ్మది. నాన్న చనిపోయిన తర్వాత దాని సూత్రాలు నాకు ఉంగరాలుగా మార్చింది. ఆ గొలుసు మాత్రం అమ్మ చనిపోయే వరకు అమ్మతోనే ఉంచుకుంది. ఇప్పుడు నీ మెళ్ళలోకి చేరింది, ఎప్పటికీ నీతోనే ఉండాలా, అస్సలు తీయమాక. గౌరీ అలా చెప్తుంటే నీటి తెరలు అలుముకుంటున్న కళ్లతో తల వంచి మెడలో ఉన్న గొలుసును చూస్తుంది. పాతకాలపు గొలుసు, మందంగా గట్టి చేత్తో చేయించిన సూత్రపు గొలుసు, ఏమాత్రం వన్నె తగ్గకుండా ఇంకా మెరుస్తూనే ఉంది. దానికి చివర పగడాలు ముత్యాలు కలిపి చేయించిన పెద్ద పెండెంట్ ఉంది. బహుశా మంగళసూత్రాలు తీసేసిన తరువాత ఆ పెండెంట్తో ఆవిడ వేసుకున్నారేమో. అప్పటి డిజైన్స్ ఇప్పుడు లేటెస్ట్ టెంపుల్ జ్యువెలరీ డిజైన్స్ గా మళ్లీ హవా కొనసాగిస్తున్నాయి. దాన్ని చూడగానే అలాగే అనిపించింది అమ్మడికి. అది చూడటానికి ఎంత బాగుందో అమ్మడి మెడలో అంతగా భయపెడుతుంది. అలా భయపెడుతూనే పెండెంట్ చేతిలో పట్టుకుని గౌరీని చూస్తూ, గౌరీ, ఇది నాకెందుకు వేశావు? ఇలా బంగారు గొలుసు వేయకూడదని తెలుసు కదా నీకు. పైగా మీ అమ్మగారిది. ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకిష్టం లేదు గౌరీ, ఇది నా మెళ్ళో ఉంచుకోవడం అంటూనే తీయడానికి ప్రయత్నిస్తుంది. అలా అంటున్న అమ్మడి మాటలే నచ్చని గౌరీ వెంటనే ఆమె రెండు చేతులు పట్టుకుని తన చేతుల్లో బిగిస్తూ, మిర్చి బేబీ, అమ్మ తర్వాత అది నీ మెళ్ళోనే ఉండాలా, ఆ అర్హత నీకు మాత్రమే ఉంది. ఇది అలంకరణకు వేసింది కాదు, నా మనసులో నీ స్థానాన్ని తెలియజేస్తూ వేసింది. తీయొద్దు అని చెప్పా కదా, తీయొద్దు, ఎప్పటికీ తీయొద్దు అన్నాడు పట్టుకున్న ఆమె రెండు చేతుల్ని ఇష్టంగా ముద్దు పెట్టుకుంటూ. ఇందాక కళ్లల్లో తిరుగుతున్న సన్నటి నీటి తెర పూర్తిగా నిండిపోయి ఆమె చెంపల మీద నుంచి జారిపోతున్నాయి. బాధతో కాదు, భయంతో. అతని ప్రేమను తెలుసుకుంటున్న భయంతో, అతన్ని దూరం పెట్టలేనేమోనన్న బలహీనతతో. నువ్వు నా బలహీనత మిర్చి బేబీ అని ప్రతిసారి గౌరీ చెప్పే మాట, అందులోని అతని బాధ ఇప్పుడు ఆమడికి సరిగ్గా అర్థమవుతుంది. ప్రేమించిన వారిని దూరంగా ఉంచడం ఎంత కష్టమో ఇప్పుడు ఆ ప్రయత్నం మొదలుపెట్టిన రాధికకి నెమ్మదిగా తెలుస్తుంది. ఇంత ప్రేమని ఎలా నేను దూరం పెట్టాలి? నన్ను ఇంతగా ప్రేమిస్తున్నవాడు, ప్రతి విషయంలో నాకింతగా విలువనిస్తున్నవాడు అతని భార్యని ఎందుకు దూరంగా పెట్టాడు? ప్రేమించడం తెలియని మనిషి అయితే కాదు. ఆమె అక్కడ, ఈ మనిషి ఇక్కడ. ఏంటి దశలు? వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతోంది? ఆవిడ మీద ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడా? పెళ్లి చేసుకుని ఒక బిడ్డకు తండ్రిగా మారిన తర్వాత ఇప్పుడు ప్రేమేంటి? ఈ ప్రేమలో కొంచెమైనా అతని భార్య మీదుందా? అసలు అక్కడ ప్రేమ ఉంటే నా మీద ప్రేమ అంటూ నన్నెందుకు ప్రేమిస్తాడు? అసలు ఏం ఆలోచిస్తున్నావు రాధిక? అతని ప్రేమను చూస్తున్నావు, కానీ అతను ఏం అడిగాడో మర్చిపోతున్నావు. మీ బంధం తప్పు, ముందు ఈ విషయం గుర్తుపెట్టుకో. అతను నిన్ను పెళ్లి చేసుకోను అన్నాడు, పిల్లల్ని కనకూడదు అని కూడా చెప్పాడు. తల్లి కాకుండానే ఒక తల్లిగా, భార్య కాకుండానే ఒక భార్యగా, కేవలం తాళి కట్టని ఒక భార్యలా అతనికి ప్రేమని సుఖాన్ని మాత్రమే అందించాలి. అదే అగ్రిమెంట్. ఇది మర్చిపోతున్నావు. అతని ప్రేమ మాయలో పడి ఇదంతా నువ్వు మర్చిపోతున్నావు. అంటే నీ పొజిషన్ ఏంటి? ఇది ఎందుకు నువ్వు ఆలోచించవు? ఈ జీవితమా నువ్వు కోరుకుంది అంటూ మెదడు ప్రశ్నిస్తుంది, వాస్తవాన్ని గుర్తు చేస్తుంది. ఛే, ఇది కాదు, అతని ప్రేమే నిజం, కానీ ఈ బంధం కాదు నాకు కావాల్సింది. క్షణాల్లోనే ఆమె మనసు ఆలోచనల సుడిగుండంలో మునిగిపోతుంది. మళ్లీ ప్రశ్నలతో వేధిస్తుంది. ఆ ఆలోచనలతోనే అతన్ని చూస్తుంది. ఏంటి మిర్చి బేబీ, దీనికి ఇలా పొంగిపోతున్నావా? ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, మరి వాటికేమైపోతావో అంటూ అమ్మడి ముఖాన్ని చేతిలోకి తీసుకుని తడిచిన ఆ కళ్ళు తుడిచి రెండు కళ్ల మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు.
కొన్ని క్షణాలు ఆమె మనసులోని ఆలోచనలన్నీ ఎటో ఎగిరిపోయినట్టే మళ్లీ అతని స్పర్శని, అనుభూతిని చెందుతుంది. ఆమెలో బయటపడలేని వేదన, కాదు అని చెప్పలేని నరకం. మనసును గెలిచిన వ్యక్తి ఎదురుగా నిలబడి దరి చేరమని ఆహ్వానిస్తుంటే అతను పెట్టిన నియమాలే ఆమెను నిలువరించి వెక్కిరిస్తున్నాయి. మరొకరి మెడలో మాంగల్యం, అతను నా సొంతం, నీ వాడు కాదు అని అనుక్షణం ఆమెకు గుర్తు చేస్తుంటే మౌనంగా అతన్ని చూస్తూ నిలబడిపోయింది, మనసు వేదనతో రోధిస్తుంటే. అమ్మడి ముఖాన్ని అలా చేతుల్లో పట్టుకుని అదే చిరునవ్వుతో, నీ మనసులో ఏముందో తెలుసుకోమన్నాను, అది ఎందుకో చెప్పలేదు కదా. నీ మనసులో నేనున్నానని నాకు గట్టి నమ్మకం, నమ్మకం కూడా కాదు, ఉన్నాను, నాకు తెలుసు. అది ఎలానో తెలుసా అంటూ ఆమెని అలాగే పట్టుకుని చాలా నెమ్మదిగా ప్రశ్నిస్తాడు. అంటే అతనికి ఈ ఆలోచన ముందుగానే ఉంది. అతనికి తెలిసిన తర్వాతే నన్ను చెక్ చేసుకోమని చెప్పాడా? అర్థం కాని ప్రశ్నార్థక భావంతో అతన్ని చూస్తుంది. నువ్వు ఆ రోజు నన్ను చూసినట్టే నేను నిన్ను మొదటిసారి చూశాను. బాగున్నావు అనిపించింది మనసుకి. కానీ అందులోని పూర్తి లోతు నాకు తెలిసేసరికి నాతో నువ్వు లేవు చెప్పడానికి. అది ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? అలా నీకు ఉండకూడదు, అందుకే తెలుసుకోమని తొందర పెట్టాను. అదంతా నిన్ను ఎంత ఇబ్బంది పెడుతుందో నాకు తెలుసు. ఆ భయంతోనే అన్నీ ఆలోచించి రాత్రి అలా చేసావు. కానీ చెప్తున్నా, ఇంకోసారి అలా చేయమాక, అన్నీ నేను చూసుకుంటా, ఇది గుర్తు పెట్టుకోమల్లా అని మళ్ళీ చిన్నగా బెదిరించినట్టే చెప్తాడు. గౌరీ ఆ రోజు చెప్పినట్టు నేనతన్ని చూడబట్టే నన్ను కావాలనుకున్నాడు. అతని మనసు మార్చి అంత లోతుగా నేను చూశానా? ఎందుకు చూసావురా రాధే? అలా చూడకుండా ఉంటే అసలు ఈ రోజు ఇక్కడ ఉండేదానివే కాదు కదా. అదే తప్పుగా భావిస్తూ గట్టిగా కళ్ళు మూసుకు గట్టిగా కళ్ళు మూసేసుకుంది. నెమ్మదిగా అతని చేతుల్ని విడిపించుకొని మరో పక్కకి తిరిగిపోయింది. చూసావా? నిజమా? చూడటం కన్నా ముందు ఏం జరిగింది? అసలు ఎందుకు వెళ్ళి చూసావు? ఇంకా ఆమెలో నలిగిపోయిన మరొక ప్రశ్న మనసు మెల్లిగా అడుగుతుంది. లోపల అతని గొంతు విన్నాను. అతని రూపం కన్నా ముందుగా అతని గొంతు నా మనసును చేరింది. ఆమెకి సమాధానం దొరికింది. అతని గొంతే ముందుగా ఆమెను అట్రాక్ట్ చేసింది. ఆ వాయిస్ వింటూనే డోర్ తీసి చూసింది. అలా అనిపిస్తుంటే మళ్లీ వెనక్కి తిరిగి గౌరీని చూసింది. ఈసారి అతని ముఖాన్ని చూడటం లేదు, అతని కంఠాన్ని చూస్తుంది. ఆ వాయిస్ అవును నన్ను మాయ చేస్తుంది. అది వింటే నన్ను నేను మర్చిపోతున్నాను. క్లియర్గా తెలిసింది ఆమెకు. ఆమెకు ఇప్పుడు ఆమె బలహీనత చాలా బాగా అర్థమైంది. గౌరీ గొంతు అదే ఆమెని మొదటగా కట్టిపడేసింది. ప్రతిసారి పరిగెత్తేలా చేస్తుంది, భయపడేలా చేస్తుంది. ఏమరుపాటులో ఉన్న అతని గొంతు వినగానే ఎగిరెగిరి పడుతుంది. ఆమెను క్షణకాలం పాటు కుదురుగా ఉండనివ్వకుండా మనసులో కల్లోలం సృష్టించేస్తుంది. ఒక మనిషి గొంతు ఇంత బలంగా పనిచేస్తుందా అనుకుంటూ లోపల అల్లాడిపోతుంది. ఎక్కడికి వెళ్ళాలి నేను? ఎక్కడి దాకా పారిపోవాలి నీ నుంచి అని ప్రశ్నించుకుంటూ అతని కంఠం మీదే చూపు నిలిపింది. గౌరీ మెడవైపే చూస్తున్న అమ్మడి గడ్డం కింద చేయి పెట్టి ఆమె తలను పైకి లేపి, ఏంటి మిర్చి బేబీ, కోపం వచ్చిందా నా మీద? చంపాలన్నంత కసిగా ఉందా అంటూ చిరునవ్వుతో అడుగుతాడు. అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది ఏమీ మాట్లాడలేని నిస్సహాయత ఆమెది. ఒకప్పుడు అతని మీద భయంతో బిగుసుకుపోయింది. ఇప్పుడు ప్రేమతో తనని తానే బిగించేసుకుంటుంది. ఏమీ మాట్లాడకుండా అతన్నే చూస్తున్న అమ్మడి చేతుల్ని మళ్లీ మృదువుగా అందుకొని, నీ కష్టానికి కారణం నేనే, అలాగే నీ మనసులోని ఇష్టం కూడా నేనే. అది నువ్వు తెలుసుకుంటే నేను ఇలా నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నన్ను చూస్తావు చూడు, అసహ్యంగా, కోపంగా, చిరాగ్గా, ఏదో తప్పు జరిగిపోతుందన్న భయంతో అవన్నీ ముందు నీ నుంచి పోతాయని నా తాపత్రయం. ఈరోజు ఉదయం నన్ను నన్నుగా అర్థం చేసుకుని ప్రశాంతంగా హాయిగా దగ్గరగా ఉండి మనసు విప్పి మాట్లాడావు చూడు, ఇది కావాలా నాకు? అట్టా నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టే ఈరోజు ఈ గొలుసుని నీ మెడలో వేశా. ఏదో తెలియకుండా జరిగిపోయింది అని ఇందాక నువ్వు చెప్పబోయావు చూడు, అది అబద్ధం. నా మిర్చి మంచి పిల్ల, అట్ట అబద్ధాలు చెప్పడం చేత కాదు. అందుకోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోమాక. ఇకపోతే నా గురించి పూర్తిగా తెలిసిందన్నావు చూడు, ఆ నమ్మకంతోనే నీ శరీరం, మనసు, మెదడు అన్నీ ఏకమై నన్ను నీ దగ్గరికి రానిచ్చాయి. నువ్వు నాతో అంత చక్కగా ఉండగలిగావు. మొదటిసారి భయం చూసిన ఈ కళ్ళల్లో మళ్ళీ ఈరోజు నవ్వు చూశాను. అది ఎప్పటికీ అట్టాగే ఉండాలా, అందుకోసం ఏమైనా చేస్తా అంటూ ఒక్కసారిగా ఆగిపోయాడు. అమ్మడు బొమ్మలా చూస్తుంది అతన్ని. చెప్తూ చెప్తూ మధ్యలో అలా ఎందుకు ఆగిపోయాడో అర్థం కాక అమ్మా అని ఒక్కసారిగా దీర్ఘంగా ఊపిరి తీసుకుని వదిలి ప్రశాంతంగా అమ్మడిని చూస్తూ, అంతా చెప్పేశా, నీకు కూడా అర్థమైంది, ఇంకా ఏమన్నా మాట్లాడాలా అడుగుతాడు అమ్మడిని. గౌరీ అమ్మడి చేతుల్ని వదల్లేదు. రాధిక అతని మీద నుంచి దృష్టి మరల్చలేదు. అలాగే ఉన్నారు ఇద్దరు ఆ దైవం ముందు నిలబడి. ఏమీ లేదు, నిజంగానే చెప్పడానికి అమ్మడి దగ్గర ఏమీ లేదు. అంతా గౌరీ చెప్పేశాక ఇంకా ఏముంటుంది చెప్పడానికి? కష్టపడి తను మేనేజ్ చేయాలని ప్రయత్నించింది. అది కూడా అవ్వదని ఇప్పుడు అర్థమైంది. తన మనసులోని మాట తన మనసులోనే నొక్కి పెట్టేస్తూ, నాన్న వచ్చే వరకు ఇలాగే ఉండిపోవాలి, ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు, ఏం చెప్పినా అతన్ని కన్విన్స్ చేయలేము అని మనసులో గట్టిగా నిర్ణయించుకుంటూ అతన్నే చూస్తూ తల నెమ్మదిగా అటు ఇటు తిప్పుతుంది ఏమీ లేదన్నట్టుగా.
అయితే సరే, మాట్లాడడం అయిపోయింది. ఇక మిగిలింది నా ముచ్చట తీర్చుకోవడమే. మళ్ళీ ఉడుకు ఎక్కువైపోతే ఇబ్బందిగా ఉంటుంది. అలా చెప్తూనే అమ్మడిని వెనక్కి తిప్పి నెమ్మదిగా చేతులతో చుట్టేస్తున్నాడు. ఇప్పటి వరకు అతని మాటల ఒరవడిలో కొట్టుకుపోతున్న రాధిక అతని కౌగిలి వెచ్చితనం దగ్గరగా వచ్చేస్తుంటే ఒక్కసారిగా తడబడుతూ అతని చేతుల్ని విదిలించుకుని దూరంగా జరిగిపోతుంది. నాకు ఆకలిస్తుంది గౌరీ, ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్దాం అని ముక్తసరిగా చెప్పి ముందుకు కదులుతుంది. తన నుంచి తప్పించుకోవడానికి అమ్మడుగారు కొత్తగా చెప్తున్న డొంక తిరుగుడు మాటలకి మురిసిపోతూనే వెంటనే ఆమె చేయి పట్టుకుని ఆపేస్తూ, మిర్చి బేబీ, నాకు కూడా ఆకలిగా ఉందే. ఈ ఆకలి తీరకపోతే ఆ ఆకలి కూడా తెలియదే. కష్టపడి ఇంత చెప్పినందుకైనా కనికరించి ఒక్కసారి వాటేసుకొనివ్వే, లేకపోతే ఉడుకు ఎక్కువైపోతాది. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.